విలక్షణ నటి జయవాహిని గారు ఇక లేరు. గత కొంతకాలంగా బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడి ట్రీట్మెంట్ తీసుకుంటూ వైద్యం చేయించుకోవడానికి కూడా డబ్బు లేక ఎంతో దీనస్థితిలో మరణించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న సహనటి నటులు, ప్రేక్షకులు ఆమెకు సానుభూతిని అయితే తెలియజేశారు. అయితే అసలు వాహిని గారు ఎవరు? సీరియల్స్లో ఎంతో గొప్ప పేరు సంపాదించి అతి దీనస్థితిలో చనిపోవడానికి గల కారణం ఏంటి? అసలు ఆమె జీవితంలో ఏం జరిగింది వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. వాహిని గారి అసలు పేరు కే వాహిని. ఈమెను పద్మక్క, జయవాహిని అని కూడా పిలుస్తారు. ఈమె విజయనగరంలో 1978లో జన్మించారు. ఈమె తండ్రి పేరు కేవీఎస్ రాజు. ఈయన విజయనగరంలోని జిల్లా పరిషత్లో సూపరింటెండెంట్గా పనిచేసేవారు. ఇక ఈమె తల్లి పేరు విజయలక్ష్మి. ఈమె హౌస్ వైఫ్గా ఉండేవారు. వాహిని గారికి ఒక చెల్లి కూడా ఉంది, పేరు శారద. ఇక వాహిని గారి ఎడ్యుకేషన్ విషయానికి వస్తే ఈమె తన అమ్మమ్మ గారి ఊరైన నెల్లిమర్ల మండలంలోని మోయిదా గ్రామంలో 5వ తరగతి వరకు చదివి ఆ తర్వాత విజయనగరంలోని సెయింట్ ఆన్ స్కూల్లో 10వ తరగతి వరకు చదివారు. ఈమె స్కూల్లో చదివే టైంలోనే కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనేవారు. అలాగే తన చిన్నతనం నుంచి సినిమాలంటే అమితంగా ఇష్టపడేవారు. వాహిని గారికి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, వాణిశ్రీ గారులంటే ఎంతో వీరాభిమానం. వారి మూవీస్ వస్తే అసలు మిస్ అయ్యేవారే కాదు. ఆమెకు మూవీస్ అంటే ఎంత ఇష్టమంటే స్కూల్కి వెళ్ళే టైంలో రిక్షాలో కూడా పాటలు పాడుకుంటూ వెళ్ళేవారు. ఒకసారి ఆగస్టు 15 సందర్భంగా థియేటర్లో బడిపంతులు అనే మూవీని తెర మీద వేయించారు వారి స్కూల్ యాజమాన్యం. అలా ఆ మూవీ చూడడానికి చుట్టుపక్కల స్టూడెంట్స్ అంతా కూడా వచ్చారు. అది చూసిన వాహిని గారు ఒక మంచి మూవీ తీస్తే ఇంత క్రేజ్ ఉంటుందా, ఇంత మంచి పేరైతే వస్తుందని ఆలోచిస్తూ ఉండేవారు. ఇక స్కూల్లో నాటకాలు వేసే టైంలోనే వాహిని గారికి అక్కడ స్కూల్లో మాస్టర్ అయినటువంటి ఎంవిఎస్ మూర్తి గారు ఝాన్సీ లక్ష్మీబాయి వేషాన్ని వేయమని ఆ పాత్ర గురించి చెప్పారు. దాదాపు 15 నిమిషాల పాటు ఏకపాత్ర అభినయం చేయాల్సిన ఆ పాత్ర కోసం 2 రోజులు ఆ మాస్టర్ దగ్గర ట్రైనింగ్ తీసుకొని చాలా అద్భుతంగా నటించి మెప్పించారు. అలా ఆమె నటనకు గాను జిల్లా స్థాయిలో ప్రైజ్ అయితే అందుకున్నారు. అప్పట్లో వాహిని గారు షార్ట్ హెయిర్ స్టైల్, జీన్స్ వేసుకుంటూ ఉండేవారు. అలాగే అద్భుతంగా నటించే ఆమెను చూసిన వారంతా కూడా నువ్వు సినిమాల్లో నటిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేవారు. కానీ ఆమె ఆ మాటలు పట్టించుకోకుండా ఉండేవారు. ఇక విజయనగరంలోని మహారాజా కాలేజీలో ఇంటర్ చదివే టైంలో ఓ సీనియర్ లెక్చరర్ సినిమాల్లో నువ్వు బాగా సెట్ అవుతావు, నీ నటన చాలా బాగుంటుందని పదే పదే చెప్పడంతో ఇక ఆ టైం నుంచే మూవీస్లో నటించాలనే ఆలోచన అయితే వచ్చింది వాహిని గారికి. అయితే ఈ విషయాన్ని తన తండ్రికి చెప్పగా ససేమేరా ఒప్పుకోలేదు. అప్పట్లో ఆడపిల్లలను మూవీలో పంపించాలంటే చాలా భయపడేవారు. దానికి తోడు సినీ బ్యాక్గ్రౌండ్ కూడా లేకపోవడంతో అవకాశాలు రావడం కష్టమవుతుందని భావించారు. కానీ వాహిని గారు మాత్రం తన తండ్రిని 6 నెలల పాటు బ్రతిమలాడి ఒప్పించిన ఆ తర్వాత ఆమెకు అసలు సినిమాల్లోకి ఎలాగ వెళ్ళాలో తెలియదు. అయితే అప్పట్లో ఆ సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా మద్రాసులోనే ఉండేది. మద్రాసులో ఆమెకు తెలిసిన వారు ఎవరు లేకపోవడంతో న్యూస్ పేపర్లో వచ్చే ఇన్ఫర్మేషన్ ఆధారంగా సినిమా ఆఫీస్ అడ్రస్లు తెలుసుకొని ఆమె ఫొటోస్ని అయితే పోస్ట్ చేస్తూ ఉండేవారు. కానీ ఎవరు కూడా ఆమెకు రిప్లై అయితే ఇచ్చేవారు కాదు. ఇక అదే టైంలో కోడి రామకృష్ణ గారు ఒక మూవీ షూటింగ్ కోసం వైజాగ్ వస్తున్నారని తెలిసి ఆయన కలవడానికి అయితే వెళ్ళారు. అలా 3 రోజులు ప్రయత్నించగా ఆయన అపాయింట్మెంట్ అయితే దొరికింది. దాంతో తనకు యాక్టింగ్ రాకపోయినా ఆయన దగ్గరికి వెళ్ళి ధైర్యంగా నాకు సినిమాలంటే ఎంతో ఇష్టం, నాకు ఒక ఛాన్స్ ఇవ్వమని కోరారు. ఇక ఆమె చూసిన కోడి రామకృష్ణ గారు తనకు యాక్టింగ్ రాకపోయినా తన హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్ స్టైల్ చూసి ఒకసారి మద్రాసులో నా ఆఫీస్కి రమ్మని చెప్పి వెళ్ళిపోయారు. దాంతో వెంటనే మద్రాసు వెళ్ళి కోడి రామకృష్ణ గారిని కలిశారు వాహిని గారు. ఎక్కడో విజయనగరంలో పుట్టి నటన రాకపోయినా నటి కావాలనే కోరిక పట్టుదల ఉన్న వాహిని గారిని చూసిన కోడి రామకృష్ణ గారు ఆయన తీయబోయే మూవీలో ఒక చిన్న పాత్ర అయితే ఇప్పించారు. అలా వాహిని గారు మొట్టమొదటిసారిగా కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో నటించినప్పటికీ ఆ మూవీ ద్వారా ఆమెకు ఆశించినంత గుర్తింపు అయితే రాలేదు. ఇక ఈ మూవీ తర్వాత ఆమెకు కాలేజ్ గర్ల్గా నటించే పాత్ర రాగా దానికి వెంటనే ఓకే అయితే చెప్పారు. ఆ తర్వాత మరో 2 సినిమాల్లో హీరోయిన్కి సిస్టర్గా నటించే పాత్రలు రాగా వాటికి కూడా వెంటనే ఓకే చెప్పి అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. వాస్తవానికి వాహిని గారు హీరోయిన్ అవుదామని వచ్చిన అవకాశం వచ్చిన అన్ని పాత్రలను ఒప్పుకునేవారు. అయితే మొదట సినీ ఇండస్ట్రీలో మనం ఏ పాత్రలు చేస్తే ఆ పాత్రలు ఎక్కువగా వస్తాయనే విషయం చాలా లేట్గా అయితే తెలుసుకున్నారు. వాహిని గారు మొదట సైడ్ క్యారెక్టర్లు ఒప్పుకొని అడ్వాన్స్ తీసుకున్న తర్వాత మరో మూవీస్కి హీరోయిన్గా ఛాన్స్ వచ్చినప్పటికీ సైడ్ క్యారెక్టర్లో నటించారనే కారణంగా ఆమెను రిజెక్ట్ అయితే చేశారు. దాంతో ఇలాగైతే కష్టమని భావించి సైడ్ క్యారెక్టర్లు వేస్తే మనకి ఎప్పటికీ హీరోయిన్ ఛాన్స్ రాదని భావించి కొంత విరామం తీసుకొని మరలా హీరోయిన్ ఛాన్స్ల కోసం ట్రై చేద్దామని భావించి 2 సంవత్సరాలు విరామం తీసుకొని మరలా ట్రై చేయగా ఆమెకు ఆ తర్వాత హీరోయిన్ ఛాన్స్లే కాదు కదా సైడ్ క్యారెక్టర్లు కూడా ఎవరు ఇవ్వలేదు. దాంతో ఎంత ట్రై చేసిన అవకాశాలు రాకపోవడంతో తన పేరెంట్స్ అందరూ కూడా ఇంటికి వచ్చేస్తే ఇంక నువ్వు అక్కడ ఉండటం వేస్ట్ అని చెప్పినా వినకుండా నేను మళ్ళీ వెనక్కి వచ్చేది లేదు, సినిమా అవకాశాల కోసం ఎలాగైనా ట్రై చేసి దక్కించుకుంటానని పట్టుదలతో మద్రాసులోనే ఉండి ఛాన్స్ల కోసం ట్రై చేసేవారు. ఇక అదే టైంలో వాహిని గారికి జెమినీ టీవీ నుంచి ఒక సీరియల్ నటించే ఛాన్స్ రాగా ఆ సీరియల్ 30 రోజులే ఉంటుంది కాబట్టి ముందు సీరియల్ నటిద్దాము, తర్వాత హీరోయిన్గా మళ్ళీ ట్రై చేద్దామని భావించి ఆ సీరియల్కి అయితే ఒప్పుకున్నారు. అలా ఒప్పుకొని నటించిన ఆ సీరియల్ 30 డేసే టెలికాస్ట్ అవుతుందని భావించారు. కానీ అది 300 డేస్ టెలికాస్ట్ అయితే అయింది. అలా 30 డేస్ సీరియల్స్లో నటించి ఆ తర్వాత సినిమాల్లో అవకాశాల కోసం ట్రై చేయాలనే ఆమె కోరిక కోరికగానే మిగిలిపోయింది. ఇక అలా 300 డేస్ వరుసగా ఆ సీరియల్లో నటించినప్పటికీ ఆమెకు నటిగా ఆశించినంత గుర్తింపు అయితే రాలేదు. కానీ ఆ సీరియల్ తర్వాత వరుసగా సీరియల్స్లో ఆఫర్స్ అయితే వచ్చాయి. అలా ఆ తర్వాత నటించిన అమ్మాని సీరియల్ ద్వారా నటిగా మంచి గుర్తింపునైతే పొందారు వాహిని గారు. ఇక ఆ సీరియల్ తర్వాత ఆమెకు నాగమ్మ, నిన్నే పెళ్ళాడతా వంటి సీరియల్లో ఆఫర్ రాగా వెంటనే ఓకే అయితే చెప్పారు. ఇక వాహిని గారికి సినిమాల్లో నటించాలనే కోరిక ఉన్నా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే మొదట వచ్చిన పాత్రలు చేస్తే గుర్తింపు ఉంటుందనే ఉద్దేశంతో పలు సీరియల్ నటిస్తూ మెప్పించారు. ఇక అలా సీరియల్స్లో కంటిన్యూ అయ్యే టైంలోనే కొన్ని మూవీస్లో ఛాన్స్లు అయితే వచ్చేవి. అలా వాహిని గారు పలు భాషల్లో దాదాపు 30 పైగా సీరియల్స్లోనూ 25 పైగా సినిమాలు నటించి మెప్పించారు. ఇక వాహిని గారు నటి సౌందర్య గారు నటించిన శ్వేతనాగు మూవీలోని వాసుకి పాత్ర ద్వారా మంచి గుర్తింపునైతే పొందారు. ఇక వాహిని నటించిన చివరి సినిమా పోలీస్ వారి హెచ్చరిక. ఈ మూవీలో పోలీస్ పాత్రలు నటించారు. ఇక వాహిని గారు ఇటీవల కాలంలో మా టీవీలో ప్రసారమైన నువ్వు నేను ప్రేమ సీరియల్ నటించి ఆ తర్వాత సడన్ గా యాక్టింగ్ అయితే ఆపేశారు. అందుకు కారణం ఏంటని పలు ఇంటర్వ్యూస్ లో అడగగా నేను మూవీస్ లో నటించాలనే ఉద్దేశంతోనే సీరియల్స్ గ్యాప్ ఇచ్చానని చెప్పారు. ఇక ఆ తర్వాత నుంచి తెర మీద క్రమక్రమంగా దూరం అవుతూ వచ్చారు వాహిని గారు. ఇక ఇది ఇలా ఉండగా గత ఏడాది డిసెంబర్లో కరాటే కళ్యాణి గారు తన సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఆ పోస్టు అందరినీ షాక్ అయ్యేలా చేసింది. అదేంటంటే నటి వాహిని గారు బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నారు. ఆమె ట్రీట్మెంట్ కోసం ఆర్థిక సహాయం చేయాలని కోరారు. ఆమె చేసిన ఆ పోస్ట్లో వాహిని గారు అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ఆ పోస్ట్ చూసి పలువురు స్పందించి ఆర్థిక సహాయం చేసినా అవి సముద్రంలో చుక్కలాంటిదే కానీ తన ప్రాణాలు కాపాడేంత ఆర్థిక సహాయం అయితే ఎవరు చేయలేదు. ఇక దాంతో 2 రోజుల క్రితం డాక్టర్స్ కూడా మా వల్ల కాదని తేల్చి చెప్పడంతో ఇక చేసేదేం లేక ఆమెను హైదరాబాద్ నుంచి విజయనగరం తీసుకెళ్లి అక్కడే అంటే బుధవారం ఆమె తిరిగి రాని లోకాలకు చేరుకున్నారు. వాహిని గారికి దేశంలోనే అతిపెద్ద నటీనటుల సంఘంలో సభ్యత్వం అయితే ఉంది. తెలుగులో పలు సినిమాల్లో సీరియల్ నటించారు. అంటే ఆమెకు చాలామంది దర్శక నిర్మాతలతో కూడా ఇండస్ట్రీలో పరిచయం అయితే ఉంది. ఇక యాక్టర్స్తోనూ మంచి పరిచయాలు ఉన్నప్పటికీ కూడా ఆమె పరిస్థితి తెలిసి ఎవరూ కూడా ఆర్థిక సహాయం చేయలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక ఆమె 30 సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్న పెద్దగా ఆస్తులు సంపాదించుకోలేదు. అప్పట్లో చెన్నైలో ఒక ఇల్లు అయితే కొనుక్కున్నారు. ఇక చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చే టైంలో చెన్నైలో ఉన్న ఆ ఇల్లు అమ్మేసేసి హైదరాబాద్లోని మణికొండలో మరో ఇల్లు అయితే కొనుక్కున్నారు. ప్రస్తుతం ఆమె తల్లిదండ్రులతోనే ఉన్నారు. ఇక వాహిని గారి సిస్టర్ శారద గారు ప్రస్తుతం విజయనగరంలో ఉన్నారు. ఆమె లాయర్గా పనిచేస్తున్నారు. ఇక ఇది ఇలా ఉండగా వాహిని గారు 4 నెలల క్రితం కూడా పలు టీవీ ఛానల్స్కి అయితే ఇంటర్వ్యూస్ అయితే ఇచ్చారు. నేను సీరియల్స్ మానేసి త్వరలోనే మూవీస్లోకి వస్తానని ధీమాగా చెప్పి మరలా తెర మీద కనిపించకుండానే తను చాలించారు. గతంలో ఇచ్చిన మరికొన్ని ఇంటర్వ్యూస్లో కూడా వాహిని గారు మాట్లాడుతూ, మోడర్న్ డ్రెస్ వేసుకోవడం వేరు, హుందాగా ఉండటం వేరు. చీర కట్టును కూడా చాలా అందంగా కట్టుకోవచ్చు. అలాగే చీరను చాలా అసహ్యంగా కట్టుకొని చీరల మీద విరక్తి కలిగేలాగా కూడా చేయొచ్చు అని చెప్పిన ఆమె మాటలు అప్పట్లో ఎంతో వైరల్ అయ్యాయి. అలాగే మానవ సంబంధాల గురించి మాట్లాడుతూ, ఈ జన్మ చాలా అద్భుతమైనది. ప్రతి జీవితానికి ఒక పర్పస్ ఉంటుంది. అది లేకుండా జీవితాన్ని ఎంజాయ్ చేయడం అంటే మూలాలను వదిలిపెట్టడం అని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే ఆమె వ్యక్తిత్వం ఎంత హుందాగా ఉంటుందో ఆమె మాటల ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఫైనల్గా తెర మీద చిరునవ్వుతో అలరించి ప్రేక్షకుల మదిని దోచుకున్న వాహిని గారు అనుకోకుండా క్యాన్సర్ బారిన పడి మనల్ని వదిలి వెళ్ళిపోవడం అత్యంత బాధాకరమైన విషయం. సంపాదించే టైంలో ఆస్తులు కూడబెట్టుకోకపోవడం, చివరి రోజుల్లో ప్రాణాలు కాపాడుకునే క్రమంలో ఆర్థిక సహాయం కోసం ఎదురు చూడడం సినీ ఇండస్ట్రీలో కొంతమంది యాక్టర్స్కు అలవాటుగా మారింది. అందుకే అన్నీ ఉన్నప్పుడు ఇల్లు చక్కదిద్దుకోవాలనే సామెత ఊరికే రాలేదేమో. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏది ఏమైనప్పటికీ వాహిని గారు తనువు చాలించడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఆమె ఆత్మకు శాంతి కలగాలని మనం మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం.